ప్రవేశిస్తున్న పంచమ వార్షికోత్సవ అంగముగా అనేక రోజుల నుండి కలగా ఉన్నటువంటి ఒక విశేషమైనటువంటి అంశము ఈనాడు సాక్షాత్కారమైనది. అదేమిటి అనంటే ధ్వజస్తంభాన్ని స్థాపించాలి, ఆదిత్యాది నవగ్రహాలను పెట్టాలనేటువంటి సంకల్పము మా మహీపాలు, మల్లేశం మొదలైనటువంటి కిసాన్ నగర్ భక్తులకందరికీ కూడా కలిగి ఉండింది. అది ఆ పంచముఖ ఆంజనేయ స్వామి కాశీ విశ్వేశ్వరుని యొక్క అనుగ్రహం వలన ఈనాడు అది సార్థకమైనది.
శ్రీ పంచముఖ ఆంజనేయ కాశీ విశ్వేశ్వరాలయం పసుల నారాయణ కాలనీ కిసాన్ నగర్లో రెండు వేల ఇరవై ఒకటి రోజున ప్రతిష్టాపించడం జరిగినది. భక్తుల కోరిక మేరకు నవగ్రహాలు కూడా ధ్వజస్తంభం కూడా ఉండాలని వాళ్ళు కోరినందున ఈ సంవత్సరం నాలుగో సంవత్సరం పూర్తి చేసుకొని ఐదవ సంవత్సరంలో ధ్వజస్తంభము నవగ్రహాలు ప్రతిష్టాపించుకోవడం జరిగినది.
పన్నెండేళ్ల పిల్లవాడు ఆ బిరుదును పొందినాడు.
ఈరోజు పసుల కాలనీ కిషన్ నగర్లో పంచముఖ హనుమాన్ నిర్మా దేవస్థానాన్ని మరి ప పసుల వంశస్థులు పసుల మహిపాల్ గారు, మరి వాళ్ళ అన్న మల్లన్న గారు, వాళ్ళ నాన్నగారి పేరు మీద ఇంత పెద్ద టెంపుల్ నిర్ణయించడం చాలా అదృష్టకరము.
అదేవిధంగా ఒక డాక్టర్ గారు పొందినాడు. ఆశ్చర్యం. డాక్టర్గా ఉంటూ వైద్య వృత్తిని చేస్తూ ఆ ప్రజలకు చికిత్సలు చేస్తూ కూడా సమయాన్ని వెచ్చించి మహాదేవ నామాన్ని జపించి ఆ విధంగా చేసినారు. మహాదేవ నామాన్ని జపిస్తూ ఉండడం వల్ల వాళ్ళకి అనేక రకాల అనుభూతులు కూడా జరుగుతున్నాయి. అందుకని మీరు కూడా ఆ పురాణ నిధి అనే పేరు గల యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు కూడా కిసాన్ నగర్ భక్తులు మీరంతా కూడా మహాదేవుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా సూచన.
మరి వాళ్ళ నాన్నగారు పేరు మాయకుండా ఉండాలంటే వాళ్ళ సొంత స్థలంలోనే ఒక టెంపుల్ నిర్మించినారు. అంతేకాకుండా ఈరోజు కూడా నవగ్రహాల ప్రతిష్టాపన కూడా జరుపు చేయడం జరిగింది.
ఎవరైనా ఫోన్ చేసినారనుకో.